హే ఫ్రెండ్స్, meesho నుంచి నేనైతే రీసెంట్గా ఒక శారీ పర్చేస్ చేశాను. శారీ అయితే చాలా బాగా వచ్చింది, మీకు కూడా చూపిద్దామని వచ్చేసాను. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫాస్ట్గా వెళ్ళి సబ్స్క్రైబ్ చేయండి. మీకు meesho నుంచి ఇంకా మంచి ప్రోడక్ట్స్ని షేర్ చేస్తూ ఉంటాను. ఈ శారీకి అయితే రివ్యూస్ కూడా లేవండి, ఫస్ట్ టైం నేను ట్రై చేశాను. చాలా చాలా బాగా వచ్చిందండి శారీ అయితే. ఈ శారీ వచ్చేసరికి డోలా సిల్క్ శారీ అండి. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, సాఫ్ట్ సిల్క్లో వచ్చిందండి. శారీ నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి అండి. కోడ్ అలాగే ప్రైస్ డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. పళ్ళు పార్ట్ కూడా చాలా బాగా వచ్చిందండి. అలాగే బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి ప్లెయిన్ పార్ట్ వచ్చింది, కానీ చాలా బాగుందండి. బ్లౌజ్ కూడా ఇదే ఫ్యాబ్రిక్ తోటి మనం బ్లౌజ్ స్టిచ్ చేయించుకోవచ్చు, వద్దకపోతే వేరే బ్లౌజ్ కూడా మనం స్టిచ్ చేయించుకోవచ్చు. Thank you for watching.